వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని వింటూ మీరు ప్రభువునందు విశ్వాసం ఉంచి మీరు ఆ ముందుకు సాగాలి అని దేవుని సన్నిధిలో మీ కొరకు ఎడతెగక ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత గొప్ప దేవుని కలిగి ఉన్నావో తెలుసా? ఆయన దేవుని బిడ్డలారా ఆశ్చర్యకరుడు, ఆయన గొప్ప దేవుడు. ఆయన గురించి కీర్తన గ్రంథంలో నూట నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంది, ఏంటో తెలుసా? ఆయన అందరికీ ఉపకారి అయ్యున్న దేవుడు. హల్లెలూయా. దేవుడు ఎవర ఎవరండి? ఆయన ఉపకారి అయ్యున్న దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనుషులు మీకు ఉపకారం చెయ్యరు గాని వారు అపకారం చేస్తారు, కీడు చేస్తారు, నాశనం చేయాలని చేస్తారు చూస్తారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. అపవాది కూడా నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నిన్ను వాడు నాశనం చేయాలని వాడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అడుగడుగున నీవు గుంటలో పడాలి, నీ జీవితం పతనం కావాలి అని రకరకాలుగా అపవాది ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు ఆరాధిస్తున్న దేవుని గురించి మాట ఏముందంటే ఆయన ఉపకారి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డ, నీ జీవితంలో ఆయన ఉపకారాలు చేయబోతున్నాడు. అనేకమైన ఉపకారములు ఆయన చేయబోతున్నాడు. అందుకే దావీదు తన జీవితంలో దేవుడు అనేకమైన ఉపకారాలు చేశాడు గనక వాటిని జ్ఞాపకము చేసుకొని తన ప్రాణంతో అంటాడు, నా ప్రాణమా ఆ యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని దావీదు తన ప్రాణముతో చెబుతూ దేవుని స్తుతిస్తాడు. కారణం ఏంటంటే లెక్కలేనన్ని కార్యాలు, ఉపకారాలు దావీదు జీవితంలో దేవుడు చేశాడు. ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డలారా, నీవు ఆరాధిస్తున్న దేవుడు ఉపకారి అయి ఉన్న దేవుడు. ఆయన నీకు ఉపకారాలు చేయబోతున్నాడు. అపాయము గాని అపకారము గాని నీ జీవితంలో జరగదు. ఎందుకంటే నువ్వు దేవుని నమ్మావు గనక ఆయన నీకు ఉపకారం చేయబోతున్నాడు గనక. ఆ దేవుని బిడ్డలారా, మనుషులు ఒకవేళ నీకు కీడు చేశారేమో, మనుషుల ద్వారా నువ్వు నష్టపోయామేమో, సాతాను నిన్ను ఇబ్బంది పెట్టాడేమో, కానీ నువ్వు భయపడొద్దు. ఎందుకో తెలుసా? మరలా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని నీకు ఉపకారం చేసి నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆయన మేలు చేయబోతున్నాడు గనక ఇదే కాలమున ప్రభుని స్తుతించండి. ఆ రోజు దావీదు స్తుతించినట్టుగా మీ జీవితంలో అనేకమైన ఉపకారాలు ఆయన చేయబోతున్నాడు. వాటిని బట్టి మీరు దేవుని స్తుతించే దినము రాబోతుంది. కాబట్టి ప్రభుని స్తుతించండి. ఈ యొక్క వాక్యాన్ని నమ్మి ప్రభునామాన్ని మహింపరచండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, మీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలు అవునయ్యా, ఇదిగో నీవు ఉపకారివి అని, అయ్యా నీ మా జీవితంలో మా కుటుంబంలో నీ ఉపకారములు చెయ్యండి అయ్యా, మేలు చెయ్యండి అయ్యా అని అడుగుతూ నమ్ముతున్న వారి జీవితాల్లో నిశ్చయంగా ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అయ్యా, నీ సన్నిధి ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచి మహిం పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. mispa ministries ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తప్పకుండా ఈ యొక్క వీడియోని అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను.